ఇలా పడుకుంటే మొటిమలు వస్తాయట, మీకు తెలుసా? ఆ తప్పులు మీరు చేస్తున్నారా? రాత్రి జుట్టుకు నూనె పెట్టుకుని నిద్రపోతున్నారా? ఇలా చేసినా మొటిమలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందంట. మనం సరిగ్గా నిద్రపోకపోతే కేవలం ఆరోగ్యాన్ని మాత్రమే కాకుండా అందాన్ని దెబ్బతీస్తుందని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా చర్మంలో సీబం ఉత్పత్తి పెరిగి మొటిమలకు కారణమవుతుందని వెల్లడిస్తున్నారు. అయితే ఇలా సరిగ్గా నిద్రపోకపోవటం వల్లే కాక నిద్ర సమయంలో మనం చేసే కొన్ని పొరపాట్ల వల్ల కూడా మొటిమలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని అంటున్నారు. ఈ నేపథ్యంలో అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాటిని మారుస్తున్నారా? మనలో చాలామంది దిండు కవర్లను ఎప్పటికప్పుడు మార్చే విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంటారు. కానీ ఈ నిర్లక్ష్యమే మొటిమలు రావడానికి ప్రధాన కారణమని నిపుణులు అంటున్నారు. సాధారణంగా మనం పడుకునే సమయంలో చర్మం విడుదల చేసే నూనెలు, చెమట, బ్యాక్టీరియాతో పాటు మృతకణాలు దిండుపైకి చేరతాయి. రోజు ఈ ప్రక్రియ జరుగుతుంటుందని వెల్లడిస్తున్నారు. ఇదే దిండును రోజుల తరబడి ఉపయోగించడం వల్ల అవి చర్మరంధ్రాల్లోకి చేరి వాటిని మూసేస్తాయని, ఫలితంగా మొటిమలు వస్తాయని వివరిస్తున్నారు. ఇలా జరగకుండా ఉండాలంటే కనీసం వారానికి ఒకసారి తప్పకుండా దిండు కవర్లను మార్చడం, దిండ్లను వ్యాక్యూమ్ క్లీనర్తో శుభ్రం చేయడం, సిల్క్ బెడ్షీట్లను, దిండు కవర్లను తప్పనిసరిగా ఉపయోగించాలని సూచిస్తున్నారు. అలాగే ఒకరు ఉపయోగించిన దిండు మరొకరు వాడకుండా జాగ్రత్త పడటం ముఖ్యమేనని అంటున్నారు. ఇలాంటి జాగ్రత్తలు మొటిమల సమస్యకు దూరంగా ఉండొచ్చని నిపుణులు సలహా ఇస్తున్నారు. 2020లో జర్నల్ ఆఫ్ కాస్మెటిక్ డెర్మటాలజీ ప్రచురితమైన the impact of pillowcase hygiene on skin health అనే అధ్యయనంలో ఈ విషయం తేలింది. ఇలా పడుకుంటే మొటిమలు వస్తాయట, మీకు తెలుసా? మేకప్ తొలగించుకోకపోయినా మనం నిద్రపోయే సమయంలో శరీరంలో ఒత్తిడి హార్మోన్ కార్టిసాల్ స్థాయిలు పూర్తిగా పడిపోతాయి. ఫలితంగా చర్మంలో ఎక్కువ కొలాజిన్ ఉత్పత్తి అయి చర్మాన్ని రిపేర్ చేస్తుందని, దీంతో సౌందర్యం ఇనుమడిస్తుందని అంటున్నారు. అయితే ఈ ప్రక్రియ విజయవంతంగా పూర్తి కావాలంటే నిద్రపోయే ముందు చర్మంపై ఎలాంటి మేకప్ ఉత్పత్తులు లేకుండా, క్రీములు వాడకుండా ఉండటం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. కొంతమంది ఓపిక లేదనో నిర్లక్ష్యంతోనో మేకప్ తొలగించకుండా లేదంటే పైపైన తొలగించుకొని పడుకుంటారు. ఫలితంగా చర్మరంధ్రాల్లో మేకప్ అవశేషాలు ఉండిపోయి మూసుకుపోవడం వల్ల మొటిమలు వస్తాయని అంటున్నారు. కాబట్టి ఈ సమస్య రాకుండా ఉండాలంటే మేకప్ పూర్తిగా తొలగించుకున్నాకే నిద్రపోవాలని నిపుణులు తెలిపారు. అప్పుడే చర్మానికి రక్త ప్రసరణ కూడా మెరుగై శరీరం కాంతివంతంగా మారుతుందని పేర్కొన్నారు. ఇలా పడుకుంటే మొటిమలు వస్తాయట, మీకు తెలుసా? జుట్టుకు దట్టంగా నూనె. ముఖ్యంగా కొంతమంది ఉదయాన్నే తలస్నానం చేయొచ్చనే ఉద్దేశంతో రాత్రి పడుకునే ముందే జుట్టుకు నూనె పెడుతుంటారు. అయితే ఈ అలవాట్లు క్రమంగా మొటిమలకు దారితీస్తుందని నిపుణులు చెబుతున్నారు. కుదుళ్లలోని జిడ్డుతనం పరోక్షంగా ముఖ చర్మంపై సీబం ఉత్పత్తిని పెంచుతుందని, ఇలా అవసరానికి మించి ఎక్కువ నూనెలు ఉత్పత్తి అవటం వల్ల ముఖంపై మొటిమలు వస్తాయని వివరిస్తున్నారు. కాబట్టి పడుకునే ముందు ఈ అలవాటును మానుకోమని సలహా ఇస్తున్నారు. దీనికి ప్రత్యామ్నాయంగా తలస్నానం చేయడానికి 2 గంటల ముందు జుట్టుకు నూనె పట్టించి ఆపై గాఢత తక్కువగా ఉండే షాంపూతో తలస్నానం చేయటం మంచిదని అంటున్నారు. ఇలా చేయటం వల్ల మొటిమల ముప్పు తగ్గుతుందని వెల్లడిస్తున్నారు. వాతావరణము ముఖ్యమే.
కొందరికి బెడ్రూమ్లో వాతావరణం వెచ్చగా ఉంటే నిద్రపడుతుంది. మరికొందరికి ఏమో ఏ కాలమైనా ఏసీ వేస్తేనే పడుకుంటారు. నిజానికి నిద్రించే సమయంలో పడక గది వాతావరణం కూడా మొటిమలకు కారణమవుతుందని నిపుణులు చెబుతున్నారు. గాలిలో తేమ ఎక్కువగా ఉండటం, గదిలో ఉష్ణోగ్రత పెరగటం వల్ల చర్మం ఎక్కువ సీబంను ఉత్పత్తి చేస్తుందని, ఫలితంగా జిడ్డుదనం పెరిగిపోయి మొటిమలు వస్తాయంటున్నారు. అదే చల్లటి వాతావరణం ఉంటే చర్మం పొడిబారిపోతుందని, ఫలితంగా చర్మం తేమగా మార్చుకోవడానికి ఎక్కువ క్రీములు, మాయిశ్చరైజర్లు రాసుకోవాల్సి వస్తుందని తెలిపారు. దీనివల్ల కూడా చర్మం జిడ్డుగా మారి మొటిమల సమస్య వేధిస్తుందని వెల్లడిస్తున్నారు. కాబట్టి పడక గదిలోని వాతావరణం మరీ వేడిగా మరీ చల్లగా లేకుండా చూసుకోవాలని సూచిస్తున్నారు. అలాగే ఏసీలు, హ్యూమిడిఫైయర్ల వినియోగం ఎంత తగ్గిస్తే అంత మంచిదని సలహా ఇస్తున్నారు. ఇలా పడుకుంటే మొటిమలు వస్తాయట, మీకు తెలుసా? ఈ జాగ్రత్తలతో పాటు ముఖ్యంగా రాత్రి పడుకునే ముందు కాఫీ, టీ, చక్కెర ఎక్కువగా ఉండే పదార్థాలు తీసుకోవటం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. ఇంకా వెల్లకిలా పడుకోకూడదని చెబుతున్నారు. నిపుణుల సలహా మేరకు కొన్ని రకాల నైట్ క్రీములు వాడాలని అంటున్నారు. ఇలాంటి అలవాట్ల వల్ల కూడా మొటిమలకు దూరంగా ఉండవచ్చు నిపుణులు వివరిస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.